నమస్తే. ఎన్నో ఆరోగ్యకరమైన విషయాలు మెగా నైన్ Health ద్వారా మనం మాట్లాడుతూ ఉన్నాం. Health టైంలో ఉన్నాం. ఈరోజు Health టైంలో నాతో పాటు ఉన్నారు, ఎన్నో సంవత్సరాలుగా సార్తో పరిచయం ఉంది. చాలా లేట్ అయింది ఇంటర్వ్యూకి మన ఛానల్కి రావడానికి, but finally lot of experience. గుండెకి సంబంధించిన ప్రతి చిన్న విషయం, మీకు ఎలాంటి ప్రాబ్లం ఉన్నా ఖచ్చితంగా దానికి సొల్యూషన్ దొరుకుతుందనే చెప్పొచ్చు. Doctor Sarat Chandra గారు ప్రముఖ Cardiologist నాతో పాటు ఉన్నారు. గుండెకి సంబంధించే కాకుండా సార్ పర్సనల్ యాక్టివిటీస్ కానివ్వండి, తను తీసుకునే హెల్త్కి సంబంధించిన ఇంట్రెస్ట్ కానివ్వండి, మార్నింగ్ షెడ్యూల్ ఏ విధంగా ఉంటుంది, ఈ విషయాలన్నీ కూడా మాట్లాడే ప్రయత్నం చేస్తాను. వీడియో ఎక్కడా స్కిప్ చేయకండి. డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియచేయండి. సార్తో మాట్లాడాలి అనుకున్న వారు కూడా స్క్రీన్ మీద కనపడే నెంబర్కి కాల్ చేయొచ్చు. నమస్కారం సార్.
నమస్తే.
సార్, గుండె ఈ మధ్య కాలంలో అంటే ఆఫ్టర్ కరోనా మనకి గుండెకి సంబంధించిన ప్రాబ్లమ్స్ ఎక్కువగా వస్తున్నాయని ఒక టాక్ ఉంది. మీరు ఎంతవరకు దీన్ని బిలీవ్ చేస్తారు? Is it true?
ఇందులో ఒక ఏకాభిప్రాయం లేదండి. మనకి Health గురించి కరోనా ఎపిసోడ్ వచ్చిన తర్వాత చాలా ఇంట్రెస్ట్ ఎక్కువైపోయింది. ప్రతిదాన్ని కూడా మనం ఎక్కువ సీరియస్గా చూస్తున్నాము. సో అందుచేత మన అవేర్నెస్ ఎక్కువ అవడం వల్ల ఎక్కువగా రిపోర్ట్ అవుతుంది. పర్టికులర్గా ఇప్పుడు ఒక ప్రముఖ వ్యక్తి ఉన్నారు, ఆయనకి ఏదైనా గుండె నొప్పి వచ్చింది, లేదా ఒక్కొక్కసారి జిమ్లోకి వెళ్ళి పడిపోయారు, ఇట్లాంటివి వచ్చినప్పుడు వీటి మీద చాలా ఫోకస్ ఉంటుంది మీడియాకి.
అవును అవును
అందుచేత ఏంటంటే మొత్తం సొసైటీ అంతా కూడా ఒక భయాందోళనలు నెలకొన్నాయన్నమాట. ఏ జిమ్కి వెళ్తే ఏదో అవుతుంది, లేకపోతే you know heart attack ఎవరికైనా ఎప్పుడైనా వచ్చేయచ్చు. కొంతవరకు ఇందులో నిజం ఉంది. ఏంటంటే మా చిన్నప్పటికంటే ఇప్పుడు గుండె జబ్బుల ఈ పర్సంటేజ్ విపరీతంగా పెరిగింది.
పర్సంటేజ్ పెరిగింది.
నేను ఒక ఎగ్జాంపుల్ చెప్తాను. ఆంధ్ర మెడికల్ కాలేజ్లో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు, డెబ్బై ఏడు, డెబ్బై ఎనిమిదిలో జస్ట్ మాకు తెలిసి ఒకే ఒక ప్రొఫెసర్కి హార్ట్ అటాక్ వచ్చింది, వన్. ఇవాళ చూస్తే ఎంతమందికి యాంజియోప్లాస్టీ అయింది, ఎంతోమందికి బైపాస్ అయింది అని వింటూ ఉంటాం. అండ్ పీజీఐ చండీగఢ్ అని ఉండేది, ఇప్పటికీ ఉంది P G I Chandigarh, great hospital where I studied M D and D M. అక్కడ ఓన్లీ నాలుగు బెడ్స్ ఉండేవి హార్ట్ అటాక్ పేషెంట్స్కి. అది ఒక పన్నెండు వందల beds hospital, one of the most famous hospitals in North India.
Okay,
Only four beds అంటే అర్థం చేసుకోండి, ఇవాళ చిన్న చిన్న విలేజ్ లెవెల్కి కూడా హార్ట్ హాస్పిటల్స్ పాకిపోయాయి.
అవును,
సో ఏంటంటే డెఫినెట్గా మనుషులు తమ యొక్క అలవాట్ల వల్ల ఎక్కువ కదలకపోవడము, ఎక్సర్సైజ్ లేకపోవడము, over eating, smoking to an extent, వీటన్నిటి వల్ల హార్ట్ అటాక్, స్ట్రోక్ బారిన పడుతున్నారు.
రైట్. సో మీరు ఎక్సర్సైజ్ అన్నారు కాబట్టి అసలు అందరికీ ఒక ఇంట్రెస్ట్ ఉంటుంది సార్ కామన్గా. ఇన్ని సలహాలు సూచనలు ఇచ్చే డాక్టర్స్ ఎలాంటి ఫుడ్ తీసుకుంటారు, వాళ్ళ మార్నింగ్ సెక్షన్ ఏ విధంగా ఉంటుంది అని. సో ఫస్ట్ మీ మార్నింగ్ సెక్షన్ ఏ విధంగా ఉంటుంది, వర్కప్ ఏ విధంగా ఉంటుంది, లేవగానే ఏం చేస్తారు?
నేను అంత గ్రేట్ ఫాలోవర్ ఆఫ్ Health అని నేను అనను, కానీ At the same time నేను ఒక ఫార్టీ ఫైవ్ మినిట్స్ రోజు ఎక్సర్సైజ్ చేస్తాను.
Okay. రైట్. అది that's a good కదా.
food దగ్గర నేను చాలా జాగ్రత్తగా ఉంటాను, మినిమం ఫుడ్ తీసుకుంటాను. బట్ నా మంచి హెల్త్కి కారణం మా నాన్నగారి Health అని చెప్పచ్చు. ఆయన తొంభై మూడు దాకా ఉండినారు, ఆయనకి ఏ ప్రాబ్లమ్స్ లేవు.
ఓ
అఫ్కోర్స్ అల్టిమేట్గా అందరం ఏదో ఒక రోజు ఈ ప్రపంచంలోంచి వెళ్ళే వాళ్ళమే, but he lived without any kind of health problems till ninety three.
యా యా షూర్. అవునవును.
So family health అనేది చాలా ఇంపార్టెంట్.
Okay.
అలాగని మన ఇంట్లో అందరూ తొంభై దాకా బతికారు అంచేత నేను సిగరెట్లు తాగుతాను, నేను బాగా డ్రింకింగ్ చేస్తానంటే అది హెల్ప్ ఉండదు.
Still he is live? Okay okay. ఓ అవును
సో మనకి ఫ్యామిలీ Health చాలా important. At the same time మనం పాటించే ఆరోగ్య సూత్రాలు కూడా చాలా ఇంపార్టెంట్.
అవును.
ఏది తిన్నా కూడా మితంగా తినండి. అండ్ ఇవాళ పరిస్థితుల్లో నాన్ వెజిటేరియన్ ఫుడ్లో చాలామంది ఎడాపెడా తింటారు హైదరాబాద్లో, I know that, but ఇది కరెక్ట్ కాదు. మా తాత ముత్తాతలు తిన్నారు అంటే అది వాళ్ళ జనరేషన్కి వాళ్ళకి ఉన్న ఏంటంటే ఎక్సర్సైజింగ్ హ్యాబిట్కి. అప్పుడు టీవీలు లేవు, ఎక్కడికి వెళ్ళినా సైకిల్ మీద నడుచుకునే వెళ్ళేవారు. వాళ్ళు అరిగించుకున్నవన్నీ మనం ఇప్పుడు అరిగించుకుంటామని అనుకోవడం పొరపాటు. ఇవాళ మనుషులు ఎంతమందికి ఎక్సర్సైజ్ చేస్తారు? మామూలు వర్క్లో స్కూటర్ మీద వెళ్తాడు, లేకపోతే కార్లో వెళ్తాడు, మెట్రోలో వెళ్తాడు. అసలు మనిషికి ఎక్సర్సైజ్ లేదు మామూలుగా. అందుచేత పని కట్టుకొని ఎక్సర్సైజ్ చేయాలి. పని కట్టుకొని ఎక్సర్సైజ్ వీలైతే రోజు చేయండి, అంతకంటే మంచిది. ఇదేంటంటే వీళ్ళు లేడీస్ చాలామంది పేషెంట్స్ వస్తుంటారు, సార్ ఈయన అసలు కదలరు సార్, ఎక్సర్సైజ్ చేయండి. నేను నేను అడుగుతాను, మరి మీరు చేస్తున్నారా అని. వాళ్ళని మేము ఇంట్లో పని చేస్తున్నాం కదా అంటారు. అది ఏమీ ప్రొటెక్షన్ కాదు. ఏదో ఒక పని అందరూ చేస్తారు. మీరు ఇంట్లో పని చేస్తే మీ ఆయన ఆఫీస్లో ఏదో పని చేస్తాడు, అది ప్రొటెక్షన్ కానే కాదు. ప్రతి మనిషి ఆడ మగ చిన్న పెద్ద అందరూ కూడా రోజు ఎక్సర్సైజ్ చేయాలి. ఇది ఒకటి నేను స్ట్రాంగ్గా నమ్మేది. మితంగా తినడం ఒకటి. అఫ్కోర్స్ స్మోకింగ్, ఆల్కహాల్ గురించి చెప్పక్కర్లేదు. స్మోకింగ్ అనేది కంప్లీట్లీ అవాయిడబుల్. అది చుట్ట కానివ్వండి, సిగరెట్లు కానివ్వండి, టొబాకో తినడం కానీ అవన్నీ అవాయిడబుల్. ఆల్కహాల్తో కూడా ఇవాళ ఏంటంటే ఎన్ని ప్రాబ్లమ్స్ ఇప్పుడు మనకి నోన్ అంటే ఆల్కహాల్. ఈ ఊళ్ళో డ్రింక్ చేసే విధానం ఇది చాలా ప్రాబ్లమ్స్కి దారితీస్తుంది.
యా
దీంతో ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. ఇప్పుడు మనకి ఇంకా లేటెస్ట్ ఎవిడెన్స్ ఏంటంటే ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి క్యాన్సర్ ఛాన్స్ కూడా ఎక్కువ అని. పూర్వం ఉన్న ఎవిడెన్స్లన్నీ లివర్ పాడవుతుంది, హార్ట్ పాడవుతుంది, ఇవన్నీ కాకుండా క్యాన్సర్ పెరుగుతుందని కూడా ఒక స్ట్రాంగ్ ప్రూఫ్ ఉంది. దేర్ఫోర్ ఆల్కహాల్ ఎంత మితంగా తీసుకుంటే అంత మంచిది.
అంత మంచిది. అయితే మీరు ఆల్కహాల్ అన్నారు కాబట్టి ఒక ప్రశ్న, ఎక్కడో నేను కూడా చదివాను, కార్డియాలజీకి సంబంధించిన డాక్టర్సే అంటే ఆల్రెడీ ఆల్కహాల్ తీసుకునే వాళ్ళకి రోజు one peg or two pegs తీసుకోవచ్చు అని సజెస్ట్ చేస్తూ ఉంటారు అని. Is it true? నిజంగా అలాంటి సజెషన్స్ ఉంటాయా Doctor సైడ్ నుంచి?
ఇది ఎక్కడొచ్చిందంటే ఈ ప్రాబ్లము మన లిపిడ్ ప్రొఫైల్లో హెచ్డిఎల్ అని ఒక కాంపోనెంట్ ఉంటుంది, మీరు అందరికీ తెలుసు, total cholesterol, L D L, triglyceride, H D L.
అవును అవును అవును.
ఈ హెచ్డిఎల్ అనే కాంపోనెంటు హెల్త్కి ఎక్కువ Health హెచ్డిఎల్ ఉన్నవాడికి కొంత Health వల్ల ప్రొటెక్షన్ ఉంటుంది అని ఒక నమ్మకం, కొంత ఎవిడెన్స్ కూడా ఉంది.
ఓకే.
అయితే ఆల్కహాల్ ఈ హెచ్డిఎల్ని స్లైట్గా ఎలివేట్ చేస్తుంది అనేది ఒక ప్రూఫ్ ఉంది. అయితే మనం ఎలాగ పేషెంట్కి కానీ జనరల్ సొసైటీకి కానీ అడ్వైజ్ ఇవ్వాలంటే ఆ ఒక్క హెచ్డిఎల్నే చూడకండి, దానివల్ల కలిగే అనేక అనర్థాలను చూడండి. లివర్ ఎఫెక్ట్ అవుతుంది, హార్ట్ ఎఫెక్ట్ అవుతుంది, హార్ట్ వీక్ అయిపోతుంది, పంపింగ్ ఫంక్షన్ వీక్ అవుతుంది, బీపీ పెరుగుతుంది. ఇవాళ బీపీ ఎంత కామన్ సొసైటీలో, thirty three percent plus will have high B P.
Okay.
వంద మందిలో ముప్పై మూడు మంది ఖచ్చితంగా బీపీ ఉంటుంది. మీరు హైదరాబాద్లో బీపీ చెక్ చేస్తే బీపీ పెరుగుతుంది, ఆల్కహాల్. ఇవన్నీ చూడకుండా ఈ చిన్న హెచ్డిఎల్ని పట్టుకున్నారు, అది పొరపాటు అది.
అవును,
అంటే యాజ్ డాక్టర్స్ మనం ఎప్పుడు కూడా పేషెంట్స్కి లేదు నువ్వు కొంచెం డ్రింక్ తీసుకోవచ్చు అని చెప్పామంటే ఆయన అక్కడ ఓకే అంటాడు, ఇంటికి వెళ్ళి మా సార్ చెప్పాడు నీకేం తెలియదులే అంటాడు వైఫ్ని.
శుభ్రంగా తాగేయచ్చు.
సో మనం ఎప్పుడు మన నోటి నుంచి డ్రింక్ చేయొచ్చు, మన నోటి నుంచి ఏదో ఒకటి సిగరెట్ అలా తాగితే ఏం కాదని చెప్పడం ఇది చాలా పొరపాటు. నా ఉద్దేశంలో నేను అస్సలు ఏకీభవించను.
Okay, so come to food. చాలామంది అంటే చిన్న చిన్న పిల్లలకు కూడా ఈ మధ్య కాలంలో ఏజ్తో సంబంధం లేకుండా, ఒకప్పుడు కార్డియాక్ ప్రాబ్లం వచ్చిందంటే సర్టన్ ఏజ్ అనేది ఒకటి ఉండేది. బట్ ఇప్పుడు చిన్న పిల్లల్లో కూడా కొన్ని ఫుడ్ హ్యాబిట్స్ వల్ల HeartProblems వస్తున్నాయి అనేది ఒక టాక్ ఉంది. జంక్ ఫుడ్ తినటం వల్ల HeartProblems వస్తాయంటారా?
డెఫినెట్గా వస్తాయండి. జంక్ ఫుడ్ వల్ల చాలా అనర్థాలు ఉన్నాయి. మీకు సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను. జాపనీస్ మీకు తెలుసు, వీళ్ళు చాలా హెల్దీ పీపుల్. జనరల్లీ అందరూ నమ్ముతారు Japanese are one of the healthiest fellows in the earth.
అవునవును,
వాళ్ళకి వందేళ్ళు బతకడం అనేది అది routine. ఇక్కడ ఎవరైనా they are creative people, very intelligent people.
course they are creative people కూడా. అవును,
మొత్తం దేశం అంతా నాశనం అయిపోయింది డెబ్బై ఏళ్ళ క్రితము.
అయినా కూడా మళ్ళీ ఎస్టాబ్లిష్.
ఇవాళ వాళ్ళు టాప్ వరల్డ్లో టాప్లో ఉన్నారు.
యా యా
వాళ్ళు everybody agrees they are very professional people. వాళ్ళకి వందేళ్ళు రావడం అనేది రొటీన్. ఇండియాలో ఎవరికైనా వందేళ్ళు వస్తే ఓ మనందరం కలిసి పెద్ద సెలబ్రేషన్ చేస్తాము.
అవునవును.
అక్కడ వందేళ్ళు రొటీను. అక్కడ కూడా యంగర్ జనరేషన్కి ఇప్పుడు డయాబెటీసు, ఇప్పుడు వెయిట్ ఇంక్రీజ్ ఉండటం, అనేక ప్రాబ్లమ్స్, ఫెర్టిలిటీ తగ్గిపోవడం, పిల్లల్ని ప్రొడ్యూస్ చేయలేకపోవడం, ఇవన్నీ పెద్ద ప్రాబ్లమ్స్. ఎందుకంటే డెఫినెట్గా ఇందులో వెస్ట్రన్ ఇన్ఫ్లుయెన్స్ చాలా ఉంది. ఈ జంక్ ఫుడ్, అమెరికన్ ఫుడ్ వల్ల ఎఫెక్ట్ చాలా ఉంది, అందులో ఎంత మాత్రం లేదు. సిమిలర్లీ ఇండియాలో కూడా మన పూర్వీకులు చాలామంది చాలా కాలం జీవించేవారు. అంటే బాగా చిన్నప్పుడు చనిపోతే వేరు. అప్పుడు ఏంటంటే అనేక ఈ ఇన్ఫెక్షన్స్ వీటి వల్ల ఇండియాలో చాలామందికి మరణం సంభవించేది. అయితే ఈ వ్యాక్సిన్స్ వచ్చి, హాస్పిటల్స్ వచ్చి, ట్రీట్మెంట్, యాంటీబయాటిక్స్ వచ్చాక ఈ బాలారిష్టాలన్నీ దాటిపోయిన తర్వాత బాగానే బతుకుతారు.
రైట్.
కానీ ఇప్పుడు ఏమైంది, ఈ వెస్ట్రన్ ఇన్ఫ్లుయెన్స్ వల్ల, ఈ food habits, excess alcohol, smoking వీటన్నిటి వల్ల ఇండియాలో కూడా ఈ ప్రాబ్లమ్స్ అన్నీ చాలా ఎక్కువయ్యాయి. సో ఈ ఫుడ్ వల్ల ఎఫెక్ట్ లేదని అనుకోలేము. Food is a great problem. Food తీసుకోవడం దగ్గర అనేక జాగ్రత్తలు వహించాలి. ఇప్పుడున్న పిల్లలు మాట్లాడితే ఇలా రింగ్ చేస్తారు, ఎవడో తీసుకొచ్చి రాత్రి పదకొండు గంటలకి ఎవడో తీసుకొచ్చి ఫుడ్ ఇచ్చేస్తాడు, అది సీక్రెట్గా తింటూ ఉంటాడు.
జొమాటో వస్తుంది. రైట్.
ఎందుకురా నువ్వు సీక్రెట్గా తింటున్నావు అంటే నువ్వు చూస్తే తిడతావని అంటారు. <laughs> సో ఏంటంటే ఈ ఫుడ్ ఎఫెక్ట్ చాలా చాలా ఉందండి. Unfortunately it's a money spinning activity for the companies that produce these fast foods. అస్సలు మంచివి కాదు. వాళ్ళు ఏమి ఆయిల్ యూజ్ చేస్తారో మీకు తెలియదు. రిపీటెడ్గా ఆయిల్ యూజ్ చేయడం అనేది ఒక పెద్ద ప్రాబ్లం. దాన్ని మీకు ఎక్కడ కంట్రోల్ ఉంటుంది? గవర్నమెంట్కి కానీ ఈ డిపార్ట్మెంట్ ఆఫ్ Health కి కానీ ఉండదు. ఈ రోడ్ సైడ్ వీళ్ళందరూ ఈ ఊళ్ళో మీరు నడుస్తూ ఉంటే రోడ్డు మీద ఎన్ని చోట్ల younger people, especially software industry వాళ్ళు, వాడు మాట్లాడితే పదకొండు గంటలకి మూడు గంటలకి బయటకు వచ్చేసి ఏదో ఒకటి తినేసి వెళ్ళిపోతూ ఉంటారు. దీనివల్ల వాడు అదే ఆయిల్ యూజ్ చేస్తాడు. ఈ ఆయిల్ రిపీటెడ్గా యూజ్ చేయడం వల్ల ఏమవుతుందంటే ట్రాన్స్ ఫ్యాట్స్ అని ప్రొడ్యూస్ అవుతాయి. ఫ్యాట్ మాలిక్యూల్ ఏదైతే ఉంటుందో అది సిస్ అనే కాన్ఫిగరేషన్ ఉంటుంది, అది ట్రాన్స్ అవుతుంది. ఆ ట్రాన్స్ ఫ్యాట్ అనేది బాడీకి చాలా హానికరం అని there is lot of proof. Government as well as international World Health Organization వీళ్ళంతా ఏమన్నారంటే అసలు ట్రాన్స్ ఫ్యాట్స్ని ఫుడ్లో వచ్చి కంప్లీట్గా బ్యాన్ చేయండి అన్నారు, or make it less than point three percent. So ఇది చేయాలంటే ముందు యాక్టివిటీస్ ఆపాలి కదా. So road side junk food తినడం అనేది ఒకటి, in addition to these fast foods, చాలా చాలా డేంజరస్ అండి.
ఓకే.
బెస్ట్ ఫుడ్ ఏంటంటే, సారీ నేను ఇంటి దగ్గర నుంచి తయారు చేసిన ఫుడ్ మనం తీసుకెళ్ళి లంచ్ టైంలో తింటే దానికంటే బెస్ట్ ఇంకొకటి లేదు.
ఎనీ ఫుడ్. ఎక్కడో ఒక Doctor మాట్లాడుతూ అన్ని ఫుడ్ల కన్నా యాక్చువల్గా ఇంట్లో చేసుకున్న రోటి పచ్చడి చాలా మంచిది, Health Health కి చాలా మంచిది అని విన్నాను.
డెఫినెట్గా. అవును. ఈ ఇంట్లో వండిన ఫుడ్తో అడ్వాంటేజ్ ఏంటంటే అందులో మనం మనకు కావలసినట్టుగా దాన్ని వండి పెంచుకోవచ్చు. ఉప్పు తక్కువ వేయాలి, ఇగో ఈయనకి బీపీ ఉంది, వీడికి ఇది తక్కువ, ఈయనకి డయాబెటీస్ ఉంది, షుగర్ తక్కువ ఉంది, ఆ రకంగా మనం మనకు తగ్గట్టుగా ఫుడ్ని మాడిఫై చేసుకుందుకు వీలవుతుంది. అది మీరు బయట కొన్న ఫుడ్స్తో ఉండదు. అది అందుచేత ఏంటంటే తర్వాత ఈ ఫుడ్ ఇంట్లో చేసిన ఫుడ్ క్లీన్గా ఉంటుంది. సో ఇన్ఫెక్షన్ రావడానికి ఛాన్సెస్ తక్కువ ఉంటాయి. సో వీటన్నిటి వల్ల ఈ ఇంటి ఫుడ్ పొద్దున్నే లంచ్ బాక్స్ తీసుకొని వెళ్ళి తినడం అంత మంచి హ్యాబిట్ ఇంకోటి లేదు.
ఓకే. సో మీరు సాఫ్ట్వేర్ గురించి మాట్లాడారు కాబట్టి వన్ మోర్ క్వశ్చన్ ఏమిటి అంటే నిద్రలేమి, స్లీపింగ్ అనేది ఎగ్జాక్ట్గా టైం ఎయిట్ అవర్స్, ఇప్పుడు అట్లీస్ట్ సెవెన్ అవర్స్ అంటున్నారు. ఈ seven hours eight hours sleep లేకపోవటం వల్ల కూడా HeartProblems వచ్చే అవకాశాలు ఉన్నాయంటారా?
డెఫినెట్గా ఇప్పుడు ఇది ఓవరాల్ Health ని ఎఫెక్ట్ చేస్తుంది. డైరెక్ట్గా మీరు ఇలాగ నిద్రకిను హార్ట్ అటాక్ అని రిలేషన్ చూపించలేకపోవచ్చు, బట్ ఓవరాల్గా ప్రాపర్గా స్లీప్ లేకపోవడం వల్ల బీపీ పెరుగుతుంది, షుగర్ ఇంక్రీజ్ అవ్వచ్చు. సో అందుచేత ఏంటంటే స్ట్రెస్ పెరుగుతుంది కంటిన్యూస్గా మేల్కొని. ఇప్పుడు వీళ్ళు పాపం అన్ఫార్చునేట్లీ వీళ్ళు ఏంటంటే అందరూ పడుకున్నప్పుడు వీళ్ళు మేల్కొని ఉంటారు సాఫ్ట్వేర్ ఇండస్ట్రీ వాళ్ళు.
మేల్కొని ఉండాలి. Yes,
day time ఏమో మీరు అనుకు ఎంత ట్రై చేసినా నిద్రపడడం అంత ఈజీ కాదు. There are so many sounds and
two to three అవర్స్ కన్నా ఎక్కువ పడుకోలేరు.
సో వీళ్ళు నిద్ర లేకపోవడం అన్నది ఇది ఒక చాలా చాలా unfortunate aspect of software industry, because వీళ్ళందరూ కూడా అమెరికన్ టైమింగ్స్కి అనుగుణంగా వర్క్ చేస్తూ ఉంటారు. ఇది ఎప్పుడు పోతుందో మనకి తెలియదు. మేబీ ట్రంప్ గారి ఎఫెక్ట్ వల్ల కొంచెం తగ్గచ్చేమో ఎఫెక్ట్.
ఓకే.